Hi ladies, hello to all, this is Rajeshwari. ఈరోజు కూడా వెరైటీ కలెక్షన్స్తో అయితే మేము ముందుకు రావడం అయితే జరిగిందండి. ఎంతో మంచి మంచి beautiful collections and combo bridal sets అయితే మీ ముందరికి వచ్చాయి. ప్రతిదీ కూడా ఆషాఢం ఆఫర్లో ఉంది, ఏది కూడా మిస్ అవ్వద్దండి. అతి తక్కువ స్టాక్ అంటే అతి తక్కువ స్టాక్లో ఉంది, అన్ని లిమిటెడ్ స్టాక్లో అయితే ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఏది కావాలనుకున్నా పైన చూపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి అయితే వన్స్ అవైలబిలిటీ చెక్ చేసి అమౌంట్ పే చేసి మీరు అడ్రస్ డీటెయిల్స్ అయితే సెండ్ చేయండి. మీరు అడ్రస్ డీటెయిల్స్లో ఎక్కడ కూడా మిస్టేక్స్ లేకుండా పిన్ కోడ్స్ కానీ ఫోన్ నెంబర్స్ కానీ కరెక్ట్గా ఇవ్వాల్సి ఉంటుందండి. మీరు పిన్ కోడ్ నెంబర్స్ తప్పించినట్టయితే చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది, అది వేరే చోటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి పిన్ కోడ్ నెంబర్స్ కరెక్ట్గా ఇవ్వండి అండ్ మీ ఫోన్ నెంబర్స్ కూడా కరెక్ట్గా ఇవ్వండి. మీరు చూస్ చేసుకున్న పిక్ క్లియర్గా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. పైన చూపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి వన్స్ అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. అలాగే పేమెంట్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ అయితే వన్స్ వాట్సాప్కి అయితే సెండ్ చేయండి. ఇవే కాకుండా మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్ ఇంకా ఎన్నో ఎన్నో డిజైన్స్ వెరైటీస్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అయితే గ్రూప్ లింక్ ఇచ్చాను. ఆ గ్రూప్లో మీరు జాయిన్ అయినట్టయితే మరిన్ని అప్డేట్స్ అయితే మీకు తెలిసే అవకాశం ఉంటుంది. గ్రూప్లో కూడా చాలా అంటే చాలా డిజైన్స్, చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఇవి కాకుండా మన యూట్యూబ్ ఛానల్లో అయితే చాలా వీడియోస్ ఉన్నాయి. మీకు రివ్యూస్ చూసినట్టయితే మీకు జ్యువెలరీ ప్రైజెస్ ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవచ్చు. ఏది కావాలనుకున్నా ఆఫర్ ప్రైస్లో ఉంది కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఏ ఆఫర్ ప్రైస్ కూడా మీరు మిస్ అవ్వద్దండి. మనం పెట్టే వీడియో ప్రతిదీ కూడా మీకు రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అయితే ఆన్లో ఉంచుకోండి. మనం పెట్టే కలెక్షన్స్, డిజైన్స్, మనం పెట్టే నోటిఫికేషన్స్ అయితే మీకు డైలీ వస్తుంటాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసి మీరు లైక్ నెంబర్, షేర్ నెంబర్ అలాగే వన్స్ సబ్స్క్రైబ్ ఇంకొకరికి సబ్స్క్రైబ్ చేసింది అయితే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్టయితే మీకు గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది. మీరు గివ్ అవే విన్ అయిన వాళ్ళైతే నాకు ఇవన్నీ డీటెయిల్స్ పంపించినట్టయితే మీకు ఫ్రీగా అయితే గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం పెట్టే నోటిఫికేషన్స్ ఏవి కూడా మిస్ అవ్వకుండా ఈ రోజు నుంచి మన వీడియో వాచ్ చేస్తూ ఉండండి. ఇవే కాకుండా మరికొన్ని కలెక్షన్స్ తోటి అయితే మేము ముందుకు వచ్చేస్తాను. ప్రతి ఒక్కరి సపోర్ట్ ఉందండి నాకు, ఇంకా మీ సపోర్ట్ ఉండాలి అని కోరుకుంటున్నాను. ఇవే కాకుండా మరిన్ని అప్డేట్స్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను ప్రతిరోజు కూడా వీడియోతో. Thank you.